కృష్ణాజిల్లా కలెక్టర్ డీకే బాలాజీ బాపులపాడు మండలంలోని Remalle జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకాన్ని పరిశీలించారు. విద్యార్థులతో కలిసి సహంపంక్తి భోజనం చేశారు. పాఠశాలలో ఏర్పాటు చేసిన నూతన ఆర్ఓ ప్లాంట్, కంప్యూటర్ ల్యాబ్, భోజనశాలను ప్రారంభించారు.
కేజీలు అనుకుంటే దాదాపు they get about fifteen hundred seventeen fifty.
Yes sir. On an average coconut ఎంత ఇన్కమ్ వస్తుందో ఫార్మర్ కోకోలో కూడా అంత ఇన్కమ్ వస్తుంది.
అంటే ఫస్ట్ త్రీ ఇయర్స్ రాదేమి, తర్వాత
Yes sir.
Two years complete అవ్వాలి సార్.
వాళ్ళకి ఖర్చు ఎంత అవుతుంది?
Sir, only plant cost sir. మన ప్లాంట్ కాస్ట్లో కూడా మనం సబ్సిడీ ఇస్తున్నాం సార్.
అంతే. ఓకే.
డిపార్ట్మెంట్ నుంచి ఇంటర్ క్రాప్ వేసుకున్నందుకు ప్లాంట్ కాస్ట్లో కూడా సబ్సిడీ ఇస్తున్నాం సార్.
ఇప్పుడు మనం ఫోర్ ఫిఫ్టీ కంపెనీ
ఆగండి, ఇదేం
కొద్దిగా పైకి పెట్టండి.
ఇదేం సార్, ఇది నాప్కిన్. ఇంకోటి సార్. ఓకే.
Fully automated sir. ఏం చేయట్లే మెయింటెనెన్స్, స్టేట్ ఆఫ్ ఆర్ట్ అండి. నౌ ఇప్పుడు సెవెంటీ అట్లా చూపిస్తాం sir. Earlier they were having hot water for seven hundred A D S. We brought it down to seventy five now. So ఇక్కడ నుంచి మళ్ళీ డ్రింకింగ్ వాటర్ ఇక్కడ బయట క్లాస్ రూమ్స్ చదువుతున్నది ఇక్కడ బయట ఉందండి. మళ్ళీ అండర్ గ్రౌండ్ పైప్ లైన్ వేసి డైరెక్ట్ డైనింగ్ హాల్ వరకు తీసుకెళ్ళాం సార్.
అంటే ఇప్పుడు మనము
కొంచెం కొంచెం వేయండి, కొంచెం వేయండి.
కొంచెం తప్పు.
మాస్టర్ వెనక్కి మాట్లాడు. ఆ కార్ నుంచి కూడా మాట్లాడు.
త్వరగా.